శ్రీ తిరుమల రామచంద్ర గారి సాహితీ సుగతుని స్వాగతం. పదకొండవ భాగం ఇరవై ఏడు ఎనిమిది ఇరవై ఐదు వినాయక చవితి శుభాకాంక్షలతో స్వాగతం. కంకంటి విష్ణుమాయా నాటకం, కంకంటి పాపరాజు. మన దేశంలో శైవ వైష్ణవ మతాల ప్రబలం రాను రాను ఆయా మతాభిమానులు మా దేవుడు గొప్పంటే మా దేవుడు గొప్ప, మా మతం గొప్పదంటే మా మతం గొప్ప అని పోటీలు పడసా పోటీలు పడసా వీరశైవుల గణాధిపతి నరసింహావతారమెత్తిన విష్ణువు సంహరించాడని వైష్ణవులు తమ పుస్తకాల్లో రాస్తే, నరసింహుణ్ణి శివుడు వీరభద్రావతారమెత్తి పీత మడంచాడు, శరభావతారమెత్తి కాల రాశాడని శైవులు రాసు. మా దేవుడికి నంది వాహనమని ఒకడంటే, మా దేవుడికి ఆకాశంలో అవలీలగా ఎగిరే గరుడ వాహనమని వాళ్ళంట. మెడకు మణికట్టుకు చుట్టుగా మా దేవుడు హాలాహలం తాగి నాగులను పగ్గాలుగా పేని హారాలుగా మెడకు మణికట్టుకు చుట్టుకున్నాడని ఒకరంటే, మా దేవుడు ఆ నాగేంద్రుడు తలత్రు గరళం కక్కించి పీఠీ చేసే పక్కగా నక్కగా బల చక్కగా పరచు పక్కగా పరచుకున్నాడని మరొక. మా దేవుడు భార్యను రొమ్ము మీద పెట్టుకున్నాడని ఒకడంటే, అదేం గొప్ప, మా దేవుడు భార్యను తల మీద పెట్టుకున్నాడు. ఇంకా వాదుకొస్తే సగం దేహం భార్యగా చేసుకున్నాడని మరొకరన్నారు. ఈ వాదుకు అంతు పంతు లేదు. నా ఈ వాదం వల్ల మనకు కొంత లాభమే. మతం ఏమైతేనే బసవ పురాణం, హరవిలాసం, ఆముక్తమాల్యద, విష్ణుమాయా విలాసం నాటకం వంటి ప్రబంధ రత్నాలు ఈ వాదంలో పుట్టాయి. విష్ణు విశిష్టత నిరూపించే రచనలలో విష్ణు మాయా విలాస నాటకాలు మించినవి లేవు. ఈ ప్రపంచాన్ని బ్రహ్మ రుద్ర మహేంద్రాదులు అతిక్రమించిన అనిర్వచనీయమైన ప్రభావం కల ఒక మహాశక్తి మాయ నడిపిస్తోందని, దానిని ఏకాంత విష్ణు శక్తిచే భక్తి చేత కొలచిన వాళ్ళు కాదు ముక్తి పడగలేరని ప్రతిపాదించడమే ఈ రచనల ముఖ్య ఉద్దేశం. విష్ణుమాయా నాటకాలంటే అన్ని దృశ్య ప్రబంధాలని భ్రమపడలేదు. వీటిలో ఒకటి మాత్రం దృశ్య కావ్యమనదగిన యక్షగా, రెండు చెంపు కావ్య, ఒకటి ద్విపద. విష్ణుని మాయా ప్రభావం ప్రదర్శిన రీతులను వర్ణించేవి కనుక విష్ణుమాయా నాటకాలయ్యాయి.
వాటిలో ఒకటి చింతలపూడి ఎర్రనాచ ఎల్లనాచార్య రచన. అతడు కృష్ణరాయల సమకాలి. అతనికి రాధామాధవ కని అనే బిరుదు. రెండవది రోసనూరి వెంకటపతి అనే కవి రాసింది. అది పదిహేడవ శతాబ్దిలో వెంకటగిరి రాజ్యం పాలించిన బంగారు యాచమనేనికి అంకితం. మూడవది ఉత్తర రామాయణ కర్త కంకంటి పాపరాజు రచించిన యక్షగా. నాల్గవది కంకంటి నరసింహరాజు రాసిన ద్విపద. మన ప్రస్తుత విషయం ఈ ద్విపదే. కంకంటి నరసింహరాజు కంకంటి పాపరాజు తమ్ముడు. కంకంటి పాపరాజు ప్రళయ కావేరిలో పులికాటులో అమీన్గా ఉండేవాడు. ఆర్వేల వంశాబ్ది హరి హరిణ లాంఛనుడు, గర్విత రిపుమంత్రి గర్వభంజను, గురుతర శ్రీవత్స గోత్ర పావన్ ప్రపితామహుని వల్లభ ప్రభు బోలి ఎప్పుడు బంధువుల బ్రోచు హితకీర్తిశాలి అగణితమతి దాతయై తమ తాత అగు అయ్యఘను పోలు అఖిలైక దాత కంకంటి అప్పయాగ్రణి కుమారుడు పంకజాప్త సమప్రభా విహారుండు మా అన్న నరసాంబా భక్త గర్భ సుక్తి జాయత మౌక్తిక బగు శుభవ్యక్తి వరవర్ణు వెంకట నరసింహుడన్న సరసుండు పాపరాజు ప్రధానుండు అని అతడు అన్నను పొగిడ. నరసింహ కవి పదహారు నలభై తొమ్మిది ప్రాంతంలో వంటి వాడు. ఇతనికి సమకాలికుల కవి సమీర కుమార విజయకర్త పుష్పగిరి తిమ్మన్న, వేలూరు రాజధానిగా ఏలిన వీర వెంకటరాయల ఆస్థాన కవి మగదల తిమ్మన్న కర్ణాటక రాజ్యంపై దండెత్తి వచ్చి ఎలదా ఎలందా వారిని ఓడించి పంతొమ్మిది పద్దె పదహారు నలభై తొమ్మిదిలో పులికాటును స్వాధీనపరుచుకున్న మహమ్మద్ మీర్ జుమ్లాతో సన్మానం పొందిన ధరణి దేవుడి రాయల మంత్రి ముఖ్యుడు. వీరిలో పుష్పగిరి తిమ్మన్న కవితని పాపరాజు కూడా గ్రంథరచనలో తోడ్పడ్డారు. అనఘుని పుష్పగిరి తిప్ప తిరియప్పన్న తన ఘను సంస్కృతాంధ్రైక కవచ కవనాతి దక్ష మా అన్న శకుని తిమ్మన్నను కృతి సహాయునిగా పిలిపించి ఇమ్మేటితో అని నరసింహ కవి తిప్పన్న తోడ్పడినట్లుగా స్వయంగా రాశారు. అని కిరీటిని శౌరి తోడైన అని పాపరాజుకు తోడ్పడ్డాడు. ఇతడు పాపరాజు పుష్పగిరి తిమ్మన్నే కంకంటి పాపరాజు పేర నరసింహరాజు పేర గ్రంథాలు రాశాడని ఐతిహ్యం ఉందని శబ్దరత్నాకార కార శబ్దరత్నాకర కారుడంది. ఇది ఎలా ఉన్నా నరసింహ కవి సరస విద్వత్ కవి జన శరణ్యుడు తన ద్విపదను తన అన్న పాపరాజు కలలో కనిపించి చెప్పినట్టు రామచంద్రుడికే అంకితమిచ్చాడు. శ్రీనాథుడు హరుని విలాసాలు చేర్చి ఒక చోట కూర్చినట్టు ఇతడు విష్ణువు మహిమాతిశయాలను ఇందులో కూర్చాడు. హర విలాసం హర విలాసంలో లాగా విడివిడిగా ఇతివృత్తాలు వదిలేయ విష్ణు విలాస కథలన ఒక చక్కటి సన్నివేశం ప్రణాళిక సమకూర్చి పురాణ ప్రసిద్ధులైన విష్ణు కథల గుదిగుర్చి స్వతంత్రంగా రచన సాగించి ముక్కుతిమ్మన పారిజాతాపహరణ రచన ఇతని భావనా శక్తిని ప్రచోదన చేసి పారిజాతాపహరణ కథ కావలికి అవతలికి ఎరగా ఎత్తువని విష్ణు విలాస కథలను గుదిగుచ్చి ఉంటాడని తలిచి ఉంటాడు. సత్యాగర్వోపశమనం ఆధారంగా ఈ కథలకు దానితో ఐక్యతా సంధానం చేసి ఈ రెంటికి నడుమ కొలికిపోస కృష్ణుడి నర్మసకుడు గోవింద శర్మ విష్ణుమాయా కేళీ వర్ణనానికి తొలిరంగ. సత్యాదేవి సమక్షం ఆమెకు గోవింద శర్మ ఈ కథ చెప్పి పారిజాతాప మాలిక బహుమానం పొందారు. రెండవసారి ధర్మరాజు సభలో వర్ణించారు. ఎల్లనార్జుని విష్ణుమాయా విలాస నాటక పద్య కావ్యంలాగా ఇది కూడా ఐదాశ్వాసాల గ్రంథం. శుకయోగి వాగ్ఝరి నుంచే కథానుక్రమణ ఒక్కటే కథలు కథకుడు గోవింద శర్మే. నరసింహ కవి ఎల్లనార్జుని మాటలు వర్ణనలు లోకోక్తులను తద్వి తన ద్విపదలలో ఇమిచ్చారు. మరింత రసవంతం చేసి లక్ష్మీ బ్రహ్మ రుద్రాదులే విష్ణుమాయ అతిక్రమించలేకపోవటం కథాలక్ష్యం. వారి గర్వభంగోదంతాల్లో కొన్ని రసకందాయపు పట్టులు రెండు మూడు ఆశ్వాసాలు ఆశ్వాసాలు బ్రహ్మ లక్ష్మీ గర్వభంగ కథ లక్ష్మీ మాయా కల్పించిన ఒక కొలను చూసి ఎలా ఆశ్చర్యపోతాడు. వనజాకరము దూచెవాడు కల్హార వనరుగ కైరవాలి గలదాని నిండాల జిగిరించి నిగ నిగల్గన దండి మానినవాడు తదరితో కలయబూచి మరందగానములేక తెలివి గైకొనక కందిన పూలతోడా పరిపాకముల బండి పదవికింపు తీపు నెరయక సృక్కియుండెడు పండ్లతో మలయుటల్మాని కొమ్మల చిన్ననైనా అలికుల సకసుక కోకిలాదులతో చిన్న పోయిన వనిచెంత వీక్షించి అన్నన బోడి ఆశ్చర్యమంది అనడు బోడులారా ఎన్నడు ఎట్టి హేమతోనం కన్గొనమింత వన్ని చెందియును నేల వాడినదో ఈ తోట అనుతు నాడీజనముతో ననుతు తద్దివ్య కమనీయ వనమెల్ల గలియ దర్శి. మూడో ఆశ్వాసంలో పుండరీకుడి కథ. ఎంతో సంయమనం కల శ్రోత్రియుడైన ఆ విప్రుడు విష్ణుమాయా సృష్ట అయిన సృష్టైన బోయపడుతును వలిచి ఎలా వెళ్ళాడుతాడో చూడ. కరము మీతగు పచ్చ గాజులు నొప్పు కరము సకుటుంబరంబులు మెర గురువింద సరములు పులుపు సిబ్బెంపు మెరు సంగబ్బుల మీద రాణి ధవళ తాళ పలాస తాటంకరుచు దవులు చెక్కుల నవ్వు తళతళలి గొనబు కుర్కురప్ప గూడక కప్పుకొని మెన్నెదుట జేగురు బొట్టు వెల అన్నంపు సన్నంపు తొల్లియ సగమొప్పగట్టియున్నది ముసుగుపడి రొయ్యారముగను కంచు మెత్తలు ఎరయగా వచ్చుదాని కాంచి చెనసి ఎన్నది కాళ్ళు సేతులు గడికి ఒక్క కిందంబి గుబ్బున దిగిచి అందరి పుప్పొడి అందంద చింద అందంబుగా కేల అలరి తిప్పుచు అధికత మధుర మోహ రథాంగ మిథున నిధురన నిధువన క్రీడలు నెమ్మిగన్కొను ఎలంద ఎల కరీంద్రములు హస్తములెత్తి రాజు పులుసు పళ్ళ స్వరబారు బాహమ్ము ముసి ముసి నగవులతో మోము వంచుతు మలలు మసలు ఆశ కృమ్మర పెడమర్స్ పలకించుతున్న అత్తెలిగంటి మనసు తెలిసి మనోజుండు తివిరి ప్రేరింప జపము సారి యాచమనంబు సేయు నెపమున లేచి ఎన్నెల అన్నెలతుగడ బలవానింద్రియగ్రామో విద్వాంసం అతికర్ష అపికర్షది అనే వ్యాసవచన రహస్యం. మూడో ఆశ్వాసంలో బ్రహ్మగంధ గర్వభంగం కథలో మాయా సరస్వతి పోయే పగలు వికారాలు వగలు విక వెండి యొక్క కొన్ని వెడయాయలు నిండు వేడుకల నన్నీరే జగన్ కన్నీరు నుంచి తొంగలి రెప్పరార్చి మన్నించు పతిరాక మలసె మసలె ఏలను కుంపించి ఒక తోట కౌదీగ చెమ్మరింప కౌగిట చేరిచనాథుడ నవ్వులు తేల్చు ఆననమొక్క మాట మువ్వంబు ముచ్చటగాల్ మగడాడెను పొలకించునొక మాట భూరి మోగమున చెలువుని చెలువంబు చింతించు కళలూర ధైర్య వైఖరి కడతేర కలుగు నొప్పక మాటు కాయజుండేచ. ఈ రీతి వీణ వాయించుదు బ్రహ్మద్రూపే ద్రూప్రేరేతు కొరకు నిబ్బి నిబ్బిత్తరి నిబ్బిత్తరియున్న మూడో హస్తం గల ఆ వెర్రిబాగుల బ్రహ్మ ఈ బిత్తరిని చూసి బిత్తర పోడా మరి. శివగర్వభంగ కథ నాలుగో వధ. మోహిని వేషంలో ఉన్న హరిని చూసిన హరుని హృదయం ఎలా హరించుకుపోతుందో చెప్తాను. మరుడను భగవాడు మటు మాయలాడు హరియాడు రూపంబు చవ్వ చేయకగన్న జగములోన నవ్వగు గవ్వ గవ్వ జగములన్యుత ద్వశమున వర్తిలడు జగతి ప్రధానులై సంయములు సుర కమలాసనాదులౌ ఘనుడి మాయల భ్రమగొనియున్నారు ప్రాజ్ఞతనుడి. వాళ్లే ప్రాజ్ఞత పోగొట్టుకుంటే మన భోళాశంకరుడి మాట ఏం లెక్క? ఇది ఇంతటి రసం చెప్పితే రచన కనుకొని పాలపర్తి నాగేశ్వర శాస్త్రిగా పద్దెనిమిది అరవై ఐదు చెన్నపురిలో విద్వద్ మనోరంజని ముద్రశాలలో దీన్ని మొదట ముద్రించారు. ఆ అముద్రిత గ్రహ చింతామణిలో దీనిపై పండిత ప్రకాండులు విమర్శలు కురిపించి ముద్రిత ప్రతి కూడా నేడు లభించడం కనుక ఇది పునర్ముద్రణం పొందాలి. దీంతో పాటు పాపరాజు యక్షగానం కూడా ముద్రణలోకి రావాలని పాపం ఆశపడ్డారు తిరుమలలో. కళలు శాస్త్రాలు ఇందులో ఏవి ముఖ్యం? మానవుడి మనోవికాసానికి జ్ఞానాభివృద్ధికి శాస్త్రాలెంతో ఇతర విషయాలు కూడా. అయినా శాస్త్రాలంటే హెచ్చుగా తదితరాలు లుత్సుగా పరిగణించడం పరిపాటి అయిందెందుకు? ఈ భేదబుద్ధి ఈనాటిదే కాదు, ఏనాటి నుంచో వస్తోంది. మన శాస్త్రజ్ఞులు తాము గొప్పవాళ్లమని వెర్రవీగడం, మిగిలిన వాళ్ళని చిన్నచూపు చూడటం గురించి ఎన్నో కథలు గాథలు విన్నాం. అలాగే తక్కిన వాళ్ళు తాము లోకజ్ఞులమని శాస్త్రజ్ఞులను పరిహరించటం కూడా పరిహసించటం కూడా. శాస్త్రేషు హీనాః కవయో భవన్ పాండిత్య దూరః కవయో భవన్ అని శాస్త్రజ్ఞులంటే వైయాకరణా ఖ వయఖ సూచక అని శాబ్దికులను దెప్పేవాడు. తర్క కర్కశ బుద్ధులని వైయాకరులను మరొకరు దూరేవాడు. హేతువాదమంటే మీకేం తెలుసని తార్కికులంటే మీకు శబ్ద విభక్తి జ్ఞానమే లేదని అస్మాకూణాం తార్కికేషాం అర్ధరినతు శబ్దని అంటూ వారి భాషా జ్ఞానాన్ని ఈసడించి ఇక ఆయుర్వేద తత్వలు తామే ప్రాణాచార్యులం. ప్రపంచానికి బిర్ర బిగిస్తే జ్యోతిర్విధులు తామే ద్రష్టలమని భవితవ్య ద్రష్టలమని విజృంభిస్తే వాళ్ళని మీరు భాషను పాడు చేసి పండబారిస్తున్నారయ్యా అని నిరసించేవారు భాషాకులు. ఈ పరస్పర దూషణ తిరస్కారాలతో మన ప్రాచీన సాహిత్యంలో చాటువులు ఖండికలు ఎన్నో పుట్టుకొచ్చి. సరే, ఇప్పటి పరిస్థితి మరీ దారుణం. సైన్సు చదువుకున్న వాళ్ళని పలకరించలేం, కన్నెత్తి చూడ. ఇవాళ ప్రపంచమంతా సైన్సుదే సామ్రాజ్యమన్నా తప్పేం లేదు. మధ్యయుగాలలో పాశ్చాత్య దేశాలలో సైన్సు మతానికి సంఘర్షణ వచ్చి సైన్సుతో జనానికి విపరీత జ్ఞానం కలిగి తమ అధికారాలు చ్యుతి ఎక్కడ సంభవిస్తుందో అని మఠాధీశ్వరులు జాగ్రత్తపడి సైన్సును ఒక ముట్టికాయ వేశారు. కానీ పరిశ్రమలు అభివృద్ధి చెందడంతో సాంకేతిక విజ్ఞానానికి సైన్సుకు ప్రాబల్యం, సైన్సు చదువుతున్న వాళ్ళకు ఈ సంఘంలో గౌరవం పెరిగి. నిజమే, లోకమంతా వ్యాపార దేనివల్ల ఎవరి వల్ల ద్వితీయ పురుషార్థానికి దోహదము వాళ్ళకి పెద్ద పేరు. సాంకేతిక అభ్యుదయం లేని భారతం వంటి బడుగు దేశాల్లో సైన్సుది నియంతృత్వం. ఇది చెప్పింది వేదవాక్యం, అది గీచిందే గీత, తక్కింది వాతావృత్. ఈ చిత్తవృత్తికి కారణం వేరే చెప్పక్కర్, వెనక చెప్పిన ద్వితీయ పురుషార్థ ప్రభావం. దేశం నాలుగు మూలల ఆనకట్టలు, జలాశయాలు, జల విద్యుత్ కేంద్రాలు ఒక్కడే. ఇవన్నీ సైన్సు అనుగ్రహిస్తుండగా మరీ తల ఒగ్గకపోవటం ఎలా? దానితో జాతి సంపద మన కట్టెదుటే ఇనుమడిస్తుండగా దోహాలు చేయకపోవటం ఎలా? వాణిజ్య రంగంలో సైన్సుకు ఉన్న ఉన్న పలుకుబడి ప్రతిధ్వని కళాశాలలో సైన్సు శాఖ సీట్లకు రద్దీ, సైన్సు సీట్లకు ఏడు కొండల వాటి ధర్మ దర్శనానికి ఎలా తెగబారుడు క్యూలు, తక్కిన శాఖల సీట్లకు అందులో చరిత్ర భూగోళం వైపు తలెత్తి చూసేవాళ్ళే. బతకలేక బడి పంతులన్నట్టు ఏదీ గతి లేకపోతే హిస్టరీ సీట్. ఒకప్పుడు ఇంగ్లీష్ లిటరేచర్ సీటు సైన్సుకు ఉన్న వైభవమే ఉండే. అప్పటి సంపూర్ణంగా అధికార భాష, దానిలో నిష్ణాతుడే కళాశాల ప్రిన్సిపాల్. సైన్స్ చదువుకున్నవాడు ఇంగ్లీషు బోధించటానికి వీల్లేదు, అతనికి భాష ఏమొచ్చు అది ద్వారా. కానీ ఇవాళ ఆ రోజు కూడా విజ్ఞాన శాస్త్రజ్ఞులలో కేవలం భాషావేత్తలే అని భ్రాంతి కొల్పే ఒక్కరు మహారచయితలు.
వాళ్ళ శైలి ఏ మహాకవి శైలికైనా దీటు కాగ. అలాగే కేవలం రచయితలుగా పేరు పొందే వారిలో విజ్ఞాన శాస్త్రమే వీరి ప్రధాన విషయమా అని పండితులను వెరగున పడే వెరగున పడేసే వాళ్ళు ఉన్నారు తమ రచనలలో. ఆర్థిక ప్రయోజన దృష్టిలో ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క దానికి ప్రాధాన్యము. అంత మాత్రాన ఉచ్చ నీచాలేం లేవు. బుద్ధి వికాసానికి, జ్ఞాన విస్తృతికి సైన్స్ ఎంత అవసరము, కళా భాషా చారిత్రాదులు కూడా అంతే అవసరం. రేపు దండి దశకుమార చరిత్ర. దశకుమార చరిత్ర మనం లైవ్ చేశాం కూడా.